ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. నూట నలభై రెండో నామం నిష్కామ. ఏ విధమైన కోరికలు లేనిది. ఆమెకు ఏ కోరికలు ఉండవు. సర్వప్రాణికోటికి కోరికలు ప్రసాదించే ఆ తల్లి నిష్కామ. కామములు రెండు రకాలు, అంటే అల్పకామము, మహాకామము. దుఃఖానికి దారి తీసేది అల్పకామము, సృష్టిస్తామన్న కోరిక. మహాకామము నిరుపప్లవ, హద్దులు ఉల్లంఘించనిది, నాశనము లేనిది అని అర్థం. సాధకులకు సర్వ అడ్డంకులు తొలగించి వారిని కూడా నాశరహితులుగా చేస్తుంది. ఉపప్లవము అంటే ఉపద్రవము అని అర్థం. అంటే హద్దులను ఉల్లంఘించడము వలననే విపత్తులు వస్తాయి. నిత్యముక్త, మోక్షస్వరూపిణి అయిన ఆ తల్లి నిత్యముక్త. జనన మరణాలు లేనప్పుడు నిత్యత్వం ఉంటుంది. నిత్యత్వము అంటే ఎల్లప్పుడూ ఉండటము. అమ్మవారు సృష్టి స్వరూపిణి అయినప్పటికీ ఆమెకు దేనితోనూ సంబంధం ఉండని స్థితిని ముక్తిత్వము అంటారు. అమ్మవారిని ఈ నామంతో ఉపాసిస్తే జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. నిర్వికార, ఏ విధమైన వికారములు లేనిది. అంటే పుట్టడం, ఉండటం, పెరగటం, మార్పు చెందటం, తరగటం, కృశించటం, నశించటం ఆరింటిని షడ్వికారాలు అంటారు. భౌతిక జీవులందరికీ ఈ ఆరు వికారాలు ఉంటాయి. అమ్మవారికి ఏ ఒక్క వికారము లేదు. నిష్ప్రపంచ, ప్రపంచముతో ముడిలేనిది. లోకములన్నీ తనలోనే ఇముడ్చుకున్న ఆమె నిష్ప్రపంచ. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, ఈ విధంగా ఐదు చొప్పున ఉన్నదే ప్రపంచము.
వీటితోనే ప్రకృతి నిండి ఉంటుంది. వీటన్నింటికీ మూల కారణం అమ్మవారు. నిరాశ్రయ, ఆశ్రయము అవసరము లేనిది. ప్రపంచంలో మనం ఉండవలెనన్నా కావలసినది ఆధారం, ఆశ్రయం. ఈ రెండు అవసరాలు లేనిది అమ్మవారు. నిత్య శుద్ధ, ఎల్లప్పుడూ శుద్ధమైనది. దేహధారణ ఉన్న జీవులకు అనేక మలినాలు ఉంటాయి. ఆయా దేహాలలో చిత్ స్వరూపిణిగా ఉన్న ఆత్మకు ఏ మలినములు అంటవు. ఆ ఆత్మ నిత్యశుద్ధ శుద్ధ స్వరూపిణి. అక్షరాలకు అపరి శుద్ధత్వం రాదు. అక్షరాలు ఎప్పుడూ శుద్ధమైనవి. అదేవిధంగా అన్నింటిలోనూ సర్వాంతర్యామిగా ఉండే అమ్మవారు కూడా నిత్య శుద్ధురాలు, నిత్య బుద్ధ, నిత్య జ్ఞాన స్వరూపురాలు. మనస్సు లేకుండా అంతా బుద్ధే ఉంటే నిత్య బుద్ధ అనే స్థితి వస్తుంది. సద్బుద్ధే దైవానుగ్రహము అని మన పురుష ప్రయత్నం దైవానుగ్రహం వలన అనుకూలించినది అని భావించాలి. నిరవధ్య, నిందింపతగినది కాని వంక పెట్టుటకు కాని వీలు లేనిది. భక్తులకు నరక బాధను లేకుండా చేసే తల్లి నిరవధ్య. నిరంతర, ఏమాత్రం అవకాశం లేకుండా అంతటా వ్యాపించినది. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలను నిర్వహించే కాలస్వరూపిణి. అందుకే అమ్మవారు నిరంతర సర్వాంతర్యామి స్వరూపిణి అయిన ఆ తల్లికి అంతరాలు లేవు. నిష్కారణ, ఏ కారణము లేనిది. సృష్టి స్థితి లయ పంచకృత్యాలను నిర్వహించటానికి కారణం ఏమిటని ఎదురుచూస్తే ఏ కారణాన్ని అనుసరించి ఆమె ఈ పనులను చేయటం లేదు. భక్తుల నుంచి ఏమీ ఆశించకుండా వాళ్లకు మేలు చేస్తుంది. నిష్కళంక, ఏ కళంకములు లేని ఆ తల్లి నిష్కళంక. కళంకము అంటే మచ్చ, దోషము, పాపము, లోపము అనే అర్థాలు చెప్పుకోవచ్చు. అందరికీ కలిగే అభిప్రాయాలు ఏర్పరచుకోవటం మాని అందరిలోనూ అమ్మవారిని దర్శిస్తే కళంకాలకు తావు ఉండదు. నిరుపాధి, ఉపాధి అవసరం లేని శుద్ధ స్ఫటిక తేజోరాశి అయిన ఆ తల్లి నిరుపాధి, ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది. ఆత్మ ఉన్నట్లుగా కనబడాలంటే ఆత్మకు శరీరం అవసరం. ఆత్మకు శరీరం ఉపాధి అవుతుంది. నిరీశ్వర, ఆ తల్లి ఈశ్వరునిలో ఐక్యమైపోయింది. ఈశ్వరునికి ఆమెకు భేదం లేదు. ఒకరు లేనిది మరొకరు లేరు. ఈశ్వరునిలో కొలువై నెలవై నిరీశ్వర అని కీర్తింపబడినది. ఈ ప్రకృతి పురుషులే సర్వ జగత్తును నడిపిస్తుంటే వీళ్లకు పైన ఇక ప్రభువు ఎవరూ లేరు. అందుకనే అమ్మవారు నిరీశ్వర, నీరాగా. ఏ కోరికలు లేని ఆ తల్లి నీరాగ సర్వ కోరికలు భక్తులకు తీరుస్తుంది. అమ్మవారికి అరిషడ్వర్గ బాధలు ఉండవు. అరిషడ్వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. వీటిలో కామం ఉండదు. అమ్మవారికి అరిషడ్వర్గ బాధలు ఉండవు. అన్నీ అమ్మవారిలోనే తయారు.